అయి గిరి నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందినుతే గిరివర.
Durgashtami వ్రతం దేవి దయ పొందే పవిత్ర దినం. ఆరంభం. Navaratri లలో 8వ రోజు Durgashtami అని పిలుస్తారు. ఈ రోజు మహాదేవి దుర్గామాత భక్తులపై తన దయను కురిపించే శుభదినం. దేవి ఈ రోజే మహిషాసురుని సంహరించి ధర్మాన్ని రక్షించిందని పురాణాలు చెబుతున్నాయి. మహిషాసురుని దుర్మార్గం. ఒకప్పుడు మహిషాసురుడు అనే అసురుడు తీవ్రమైన తపస్సుతో బ్రహ్మదేవుని ప్రార్థించాడు. బ్రహ్ముడు సంతోషించి ఏ దానమో కోరుకో అన్నాడు. మహిషాసురుడు అహంకారంతో మహిళ తప్ప మరెవరూ నన్ను చంపలేరు అని వరం కోరుకున్నాడు. బ్రహ్ముడు తథాస్తు అని వరమిచ్చాడు. ఆ వరంతో మహిషాసురుడు భూమిని, స్వర్గాన్ని కబళించి దేవతలను నాశనం చేయసాగాడు. దేవతల సమిష్టి శక్తి. ఆపదలో దేవతలు శివుడు, విష్ణువు, బ్రహ్ముడు వద్దకు వెళ్లి రక్షణ కోరారు. ముగ్గురు దేవతలు తమ తమ శక్తిని విడిచి ఒకే కాంతి రూపంలో మిళితమయ్యారు. ఆ కాంతి నుండి ఉద్భవించింది అద్భుతమైన దివ్య రూపిణి మహాదేవి దుర్గామాత. ఆమె చేతుల్లో 16 ఆయుధాలు, కాళ్ల వద్ద సింహం, ముఖంలో కరుణ మరియు క్రుధ. ఆమెనే శక్తి స్వరూపిణి, త్రిదేవుల శక్తుల సమాహారమైన అష్టదుర్గ. మహిషాసుర సంహారం. Durga Devi మహిషాసురుని యుద్ధానికి సవాలు విసిరింది. యుద్ధం 9 రాత్రులు 10 రోజుల పాటు కొనసాగింది. 8వ రోజు అష్టమి తిథి Durga Devi తన త్రిశూలంతో మహిషాసురుని సంహరించింది. ఆ రోజు నుంచి ఈ దినాన్ని మహాదుర్గాష్టమిగా పూజించడం మొదలైంది. వ్రత విధానం. 1. ఉదయాన్నే స్నానం చేసి దేవి ఆలయానికి వెళ్ళాలి. 2. దేవికి కుంకుమ, చందనం, పువ్వులు, నైవేద్యం సమర్పించాలి. 3. దేవీ స్తోత్రాలు, ముఖ్యంగా దేవీ మహాత్మ్యం, దుర్గా సప్తశతి చదవాలి. 4. ఆ రోజు ఉపవాసం చేయడం లేదా ఒక్కసారి సాత్విక భోజనం చేయడం ఉత్తమం. 5. సాయంత్రం దీపారాధన చేసి సింధూరార్చన చేయాలి. 6. 9 చిన్న పిల్లలకి కన్యలు కన్యా పూజ చేయడం అత్యంత పుణ్యకరమైనది. ఫలప్రభావం. ఈ వ్రతం చేస్తే చెడు శక్తులు దూరమవుతాయి. ఇంటిలో ఐశ్వర్యం, శాంతి నెలకొంటుంది. స్త్రీలకు సౌభాగ్యం, పురుషులకు ధైర్యం లభిస్తుంది. వ్యాధులు, అడ్డంకులు తొలగుతాయి. ఆధ్యాత్మిక సందేశం. Durga Devi మనకు నేర్పింది దైవశక్తి అంటే మనలోని ధైర్యం, విశ్వాసం. మనలోని మహిషాసురుడు అంటే అహంకారం, దానిని జయిస్తేనే విజయము. ముగింపు. Durgashtami రోజు దుర్గామాతను స్మరించి పూజిస్తే ఆమె ఆశీర్వాదంతో జీవితంలోని అంధకారం తొలగి జ్ఞానం, సౌభాగ్యం, శాంతి లభిస్తాయి.
జయ జయ దుర్గే, జయ జయ మహామాయే.
దేవీ Navaratri లలో వేద మంత్ర పూజలలో స్వర్ణ కవచములు దాల్చిన కనక Durga Devi.